ఆనాడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఇంటికే రేషన్ సరుకులు అందించే విధంగా ఎండియు వ్యాన్లు మరియు పంపిణీ చేసే ఈనాడు కూటమి ప్రభుత్వం ఇంటింటికి రేషన్ ఇచ్చే సహకారాన్ని రద్దు చేసి రేషన్ షాపులకు వెళ్లి నేరుగా క్యూ కట్టి తీసుకోవాలని తెలియపరచడం ప్రజలను ఇబ్బంది పరిచేటట్లు విశాఖ జిల్లా వైపాకా ప్రతినిధి మంచా నాగమల్లేశ్వర్ అన్నారు.
కాకినాడలో విలేకరులతో మాట్లాడుతూ పనులకు వెళ్లేవారు క్యూ కట్టి ఆ రోజు కూలీ పనులు పోగొట్టుకునే విధంగా రేషన్ షాపులకు వెళ్లి సరుకులు తెచ్చుకునేవారని, దీనివల్ల ఒకరోజు కూలి పోయేదని, కానీ అలా కాకుండా నేరుగా ఇంటికే రేషన్ సరుకులు ఇచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారని, కానీ ఇప్పుడు మళ్లీ మొదటకు వచ్చే విధంగా రేషన్ షాపులకి వెళ్లి చూపెట్టి సరుకులు తెచ్చుకోవడం ఎంతవరకు సమంజసమని, ఇది కూటమి ప్రభుత్వం వైఫల్యానికి నిదర్శనమని, వ్యానులు రద్దు చేసి వారి ఉపాధిని కోల్పోయారని ఆమె తెలిపారు.
అందరికీ నమస్కారం. రేషన్ షాపుల దగ్గర ప్రజల యొక్క కష్టాలని ఒకసారి ఈ వీడియో ద్వారా చూడండి. చూశారు కదా ఎలాంటి పరిస్థితి. ఈ వీడియోలో చూస్తే సొగానికి సొగం అక్కడున్నటువంటి వాళ్ళందరూ మహిళలు, వృద్ధులు, చిన్న బిడ్డలు ఆ రేషన్ షాపు దగ్గర ఒకరి మీద ఒకరు ఎక్కి కష్టాలు పడుతూ రేషన్ తెచ్చుకుంటున్నటువంటి పరిస్థితి. మనోహర్ గారు ఏమన్నారు అని అంటే, ఇంటి దగ్గరికే రేషన్ వ్యాన్స్ రావడం మూలన సోమరిపోతులు అయ్యారు, అందుకని మా ప్రభుత్వము ఇలా వృద్ధుల్ని, ఆడవాళ్ళని, అంగవైకల్యంతో ఉన్న వాళ్ళని అందరినీ రేషన్ షాపులకి వాళ్ళ పనులు మానుకొని నాలుగైదు రోజులు తిరిగి చెప్పులు అరిగిపోయేలాగా సో ఇలా వచ్చి రేషన్ తెచ్చుకోవాలి అని అంటున్నారు అనమాట. శబాష్ సార్. ఎందుకనంటే పేదవాడి కష్టం తెలియనటువంటి మీరు ఏసీ రూమ్లలో కూర్చుకు కూర్చొని మాట్లాడుతుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఒకరోజు వెళ్ళి మీరు నాలుగైదు రోజులు జనాలతో పాటు రేషన్ తెచ్చుకుంటే మీకు ఆ కష్టం తెలుస్తుంది. ఒకసారి ప్రజలందరూ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ ఈ కూటమి ప్రభుత్వం వీళ్ళకి చేసే ఉద్దేశం ఉందా లేదా అనేది మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిది వేల రెండు వందల రేషన్ వ్యాన్స్ని పెట్టి మరీ ప్రతి ఇంటికి పథకాన్ని తీసుకొని వచ్చి రేషన్ బియ్యాన్ని ఇచ్చినటువంటి పరిపాలన ఎక్కడ? నాలుగైదు రోజులు తిరిగి చెప్పులు అరిగిపోయేలాగా ఈ ఎండలకి కష్టపడండి, మీ చావు మీరు చావండి, ఆడవాళ్ళైనా వృద్ధులైనా మీ కష్టాలు మీరు పడండి అనని మిమ్మల్ని వదిలేసినటువంటి ప్రభుత్వం, అది కూడా బియ్యం దగ్గర కక్కుర్తి చూపిస్తున్నటువంటి ప్రభుత్వానికి ఎంత తేడా ఉందో మీరు ఒకసారి గమనించాల్సినటువంటి అవసరం ఉందని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను.